హలో నమస్తే, నేను మీ కిరాణి. నేనైతే మరి ఈరోజు మా యొక్క విలేజ్ రోడ్ అయితే మిమ్మల్ని చూపెట్టబోతున్నాను. ఎంత దారుణంగా ఉంది, ఎంత దారుణంగా ఉన్నది ఆ రోడ్లు అయితే. ఆ రోడ్లు అయితే మిమ్మల్ని చూపెట్టబోతున్నాను. మరీ దారుణంగా తయారైంది రోడ్లు, మొత్తం మొత్తం డ్యామేజ్ అయిపోయిన రోడ్లు. మనం వెహికల్తో తిరగడంతోనే చాలా కష్టం, ప్రమాదకరమైన రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లు అయితే మిమ్మల్ని చూపెట్టబోతున్నాను. లోలంపాడు నుంచి పెద్ద పొలం వరకు వెళ్ళే వరకు కూడా ఇలాగే రోడ్డు తయారైంది, మొత్తం డ్యామేజ్. ప్రస్తుతానికి ఏదులపాలెం నుంచి మొత్తం ఇలాగే ఉన్నాయి రోడ్లు. ఆ రోడ్లు అయితే మిమ్మల్ని చూపెట్టబోతున్నాను. Okay guys.
Hi guys, hello నమస్తే, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే నేను ఒక ప్రయాణంకి వెళ్ళాలనేసి సిద్ధపడ్డాను. కానీ మా రోడ్లు చూస్తే అతి దారుణంగా అంటే దారుణంగా తయారైంది, చూస్తున్నారు కదా. మరి ఈ వర్షాల రోడ్లన్నీ కూడా మొత్తం గందరగోళంగా తయారైంది. ఈ దశలైనా తార్ రోడ్డు అనేసి ఎవ్వరు అనుకోరు, మట్టి రోడ్డు అనుకుంటారు. కానీ ఇది తార్ రోడే, 2 years అవుతుంది. కానీ మా దరిద్రం ఏంటంటే రోడ్లు మొత్తం ఖరాబ్ అయినాయి. రోడ్లు మొత్తం చూస్తున్నారు కదా. ఈ రోడ్డుకి వెహికల్తో ప్రయాణం చేయడమే గుండెలు గుప్పెట్లు పెట్టుకుని ప్రయాణం చేయాలి. భయంకరమైన రోడ్లు తయారైనాయి. మరి ప్రభుత్వం కూడా పట్టింపు లేకుండా ఇలాంటి రోడ్లు చూడండి. మా మారుమూల ప్రాంతాలకి, మా మారుమూల గిరిజన ప్రాంతాలకు వచ్చి చూడండి సార్, మా ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు సారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పదవులు ఉన్నప్పుడు రోడ్లు మొత్తం గుంతలు అయిపోయినాయి, జగన్ వచ్చినాడు కానీ రోడ్లు గుంతలు మాపలేదనేసి అన్నారు. ఆ గుంతలైన రోడ్లు నీటి నిండిపోయి ఉంటే అక్కడే పడుకొని ఈతలు కొట్టిన రోజులు ఉన్నాయి. అలాంటిది ఈ రోజుల్లోని మన కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా రోడ్లు ఇలాగే ఉన్నాయి కదా. ఇప్పుడు ఎవరు కామెంట్ చేయట్లేదు సార్. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకు మేలు చేస్తే మంచిది. డబ్బా కొట్టుకుంటూ మన ఇలా డబ్బా కొట్టుకుని చెప్పుకుని తిరిగేస్తే అది ఎవరు చేసిన పని అన్నారు, నిజం చేసిన పని అన్నారు. చూడండి సార్, ఎంత దారుణంగా అంటే ఎంత దారుణంగా తయారైంది రోడ్లు. ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం ఐనాడ పంచాయతీకి చెందిన సలుగు, ఐనాడ పంచాయతీ ఈ రెండు గ్రామాలకు ఈ రోడ్లు ఎంత దారుణంగా తయారైనాయో చూస్తున్నారు కదా గైస్. కనీసం పేషెంట్లు ఉంటే అంబులెన్స్ రావడం కూడా అంత ఇబ్బందికరంగా ఉంది. ఇలా తయారైంది రోడ్లు మొత్తం. కనీసం ఈ తార్ రోడ్ ఎవరన్నారు, మట్టి రోడ్లన్నా బాగుంటాయి, కానీ ఈ తార్ రోడ్ ఇంత దారుణంగా తయారైందంటే పాప ఏం చెప్పలేకపోతున్నామండి. ఓకే గైస్, ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ రూపంలో తెలియపరచండి. మా విలేజ్ రోడ్లు ఎలాగ ఉన్నాయో ఒకసారి లైక్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మట్టుకు మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank.